ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టాలని తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ప్రయత్నించింది. లిక్కర్ కేసు పేరుతో వైఎస్ఆర్సీపీ నేతలను అరెస్టు చేసింది సిట్ అధికారులు. వైఎస్ఆర్సీపీ నేతలను ఏదో విధంగా ఇరికించేందుకు అనేక ప్రయత్నాలు చేశారు. ఇలాంటి ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీ ఉన్నట్టుండి కల్తీ మద్యం వ్యవహారంలో పట్టుబడ్డం, అందులో తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాత్ర ఉందని పోలీసులు తేల్చడంతో వైఎస్ఆర్సీపీకి కొత్త అస్త్రం చేతికి వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఇన్నాళ్ళుగా వైఎస్ఆర్సీపీపై తప్పుడు ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఏ ఒక్క సాక్ష్యాన్ని, ఆధారాన్ని కోర్టు ముందు సమర్పించలేకపోయింది. కానీ ఇలాంటి ఒక సందర్భంలో తెలుగుదేశం పార్టీ నకిలీ మద్యం వ్యవహారంలో, కల్తీ మద్యం వ్యవహారంలో పట్టుబడడంతో తెలుగుదేశం పార్టీ గురించి వైఎస్ఆర్సీపీ ఎదురుదాడి చేసింది. ప్రజల్లోకి బలంగా ఆ విషయాన్ని తీసుకువెళ్ళింది. తెలుగుదేశం పార్టీ కల్తీ మద్యం వ్యవహారంలో ఇరుక్కుపోవడం తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా వైఎస్ఆర్సీపీ మార్చింది. ఇన్నాళ్ళు వైఎస్ఆర్సీపీపై అనవసరపు ఆరోపణలు చేస్తూ వచ్చారు. వైఎస్ఆర్సీపీపై పుంకాను పుంకాలుగా వార్తలు రాసుకుంటూ ప్రచారంలోకి తీసుకొచ్చారు. ప్రజలను నమ్మించే ప్రయత్నం చేశారు. ప్రజలు కూడా నిజమేమో అని నమ్మే సందర్భంలో ఎలాంటి సాక్ష్యం, ఆధారం లభించకపోవడంతో వైఎస్ఆర్సీపీ పైన ప్రజలకు కొంత స్పష్టత వచ్చింది. తెలుగుదేశం పార్టీ ఇదంతా కావాలని చేస్తోంది, వైఎస్ఆర్సీపీపై బురద జల్లుతోందని ప్రజలు నమ్మే పరిస్థితి వచ్చింది. ఇలాంటి ఒక కీలకమైనటువంటి సందర్భంలో తెలుగుదేశం పార్టీ కల్తీ మద్యం వ్యవహారంలో పట్టుబడటం, కల్తీ మద్యం వ్యవహారంలో తెలుగుదేశం పార్టీ పెద్దల పాత్ర ఉందని ప్రజలు నమ్మడంతో వైఎస్ఆర్సీపీకి క్లీన్ చిట్ వచ్చినట్టయింది. వైఎస్ఆర్సీపీపై ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ వేసినటువంటి అభాండాలు, ఆరోపణలన్నీ కూడా గడ్డి పరకల గాలికి కొట్టుకుపోయాయి. అదే సందర్భంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశంపై కూడా వైఎస్ఆర్సీపీ దూకుడుగా ప్రజల్లోకి వెళ్ళింది. ఎవరైనా నిర్మాణాలు చేయడానికి ముందుకు వస్తే మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని వెనక్కి తీసుకుంటామని వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఆ తర్వాత ప్రజల్లో బలమైనటువంటి చర్చ జరిగింది మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం. లేదంటే ఆ స్థాయిలో చర్చ జరిగేది కాదు, ప్రజలు ఈ అంశం పైన పెద్దగా ఫోకస్ చేసేవాళ్ళు కాదు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేరుగా మెడికల్ కాలేజీ వద్దకు వెళ్ళి మెడికల్ కాలేజీల గురించి వైఎస్ఆర్సీపీ హయాంలో ఎంత అభివృద్ధి కృషి చేశామన్న విషయాన్ని ప్రజలకు వివరించారు. తెలుగుదేశం పార్టీ ఏం చేస్తుందో వివరించారు. తమ హయాంలో నిర్మించినటువంటి మెడికల్ కాలేజీల పరిస్థితి ఎలా ఉందో నిరూపించారు. ప్రజలకు వాస్తవాన్ని కళ్ళకు కట్టినట్టు చూపారు. తెలుగుదేశం పార్టీ PPP పద్ధతిలో 10 మెడికల్ కాలేజీలను ప్రైవేటు వారికి ఎందుకు అప్పగిస్తుందో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అరటిపండు వలిచినట్టు వారికి వివరించడంతో ప్రజల్లో మరింత చర్చ మొదలైంది. అసలు తెలుగుదేశం పార్టీ ఎవరి ప్రయోజనాల కోసం మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరిస్తోంది, ప్రజలకు దానివల్ల లాభం ఏంటి, నష్టం ఏంటి అన్న ఒక చర్చ ప్రజల్లో జరిగింది. దీంతో పాటుగా ysrcp కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. దశల వారీగా ఉద్యమాన్ని తీసుకువెళ్లడంతో ysrcp బలంగా ఈ అంశాన్ని ప్రజల్లో ఉండే విధంగా, చర్చ జరిగే విధంగా సక్సెస్ఫుల్ గా ఈ కార్యక్రమాన్ని నిర్వహించిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఈ కొద్ది కాలంలోనే ysrcp ప్రజల్లోకి బలంగా వెళ్ళింది. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళింది. 17 నెలల కాలంలో ysrcp పుంజుకోవడం కష్టమవుతుందని భావించిన వారికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో తిరిగి మద్దతు సంపాదించుకొని ysrcp త్వరలో వచ్చే ఎన్నికల్లో గెలవడానికి కూడా కీలకంగా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితిని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. ఆ విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. అటు కల్తీ మద్యం వ్యవహారం కావచ్చు, ఇటు మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంశం కావచ్చు, ఈ రెండు అంశాలు తెలుగుదేశం పార్టీని వైఎస్ఆర్సీపీకి అస్త్రాలను ఇచ్చిందని ఈ రెండు అంశాల్లో కూడా రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే మెడికల్ కాలేజీల విషయంలో తెలుగుదేశం పార్టీ లాంటి నిర్ణయం తీసుకోకపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో 17 మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి వచ్చాయన్న విషయం ప్రజలకు తెలిసేది కాదు. దాదాపు అందులో 5 పూర్తయి అడ్మిషన్లు ప్రారంభమయ్యాయని ప్రజలకు తెలిసేవి కాదు. ఇంకా 2 కాలేజీలు 10-20% పనులు పూర్తి అవుతే అందుబాటులోకి వస్తాయన్న విషయం ప్రజలకు అర్థమయ్యేది కాదు. మిగిలిన 10 కాలేజీలు నిర్మాణ దశలో ఉన్నాయన్న విషయం ప్రజలకు అర్థమయ్యేది కాదు. వాటి కోసం కొంత ఖర్చు చేస్తే పూర్తి స్థాయిలో ప్రజలకు అందుబాటులోకి వస్తాయి రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలు అన్న విషయం ప్రజలకు అర్థమయ్యేది కాదు. తెలుగుదేశం పార్టీ ప్రైవేటీకరణ అంశాన్ని తెర మీదకు తెచ్చింది కాబట్టి వైఎస్ఆర్సీపీకి అది అడ్వాంటేజ్గా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏం అభివృద్ధి చేశారన్న విషయం కూడా ప్రజలకు అర్థమైంది. అదే సందర్భంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకతకు కారణమైంది, వైఎస్ఆర్సీపీకి అది పాజిటివ్గా మారింది. అదే సందర్భంలో కల్తీ మద్యం వ్యవహారం కూడా, నకిలీ మద్యం వ్యవహారం కూడా వైఎస్ఆర్సీపీకి బూస్ట్ ఇచ్చింది. తెలుగుదేశం పార్టీ అందులో పట్టుబడ్డంతో తెలుగుదేశం పార్టీ పాత్ర ఉందని నిరూపితం కావడంతో ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీపై చేసినటువంటి ఆరోపణలన్నీ అబద్ధమని, అవాస్తవమని తేలింది. వైఎస్ఆర్సీపీపై ఇంతవరకు ఒక సాక్ష్యము, ఆధారము కోర్టులో సమర్పించకపోవడం కూడా ప్రజల్లో ఒక చర్చకు కారణమైంది. తాజాగా తెలుగుదేశం పార్టీ కల్తీ మద్యం కేసులో పట్టుబడ్డంతో ఇదంతా తెలుగుదేశం పార్టీ కుట్ర, తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్సీపీపై కావాలనే అసత్య ప్రచారం చేస్తుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీని అందులో పట్టుబడిందన్న అంశం ప్రజలకు అర్థమైంది. రెండు అంశాలు కూడా వైఎస్ఆర్సీపీకి కలిసి వచ్చాయి. తెలుగుదేశం పార్టీని ysrcp చేతికి అస్త్రాలను అందించిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఇదే దూకుడుతో ysrcp ముందుకు వెళ్లాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. ప్రతి అంశం పైన ప్రజల్లో తీసుకువెళ్ళాలి, చర్చ పెట్టాలి. ప్రజల్లో ఎంత వీలైతే అంత చర్చ పెడితే వైఎస్ఆర్సీపీకి రాజకీయంగా మేలు జరుగుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావిస్తున్నారు. అందులో భాగంగానే ప్రతి అంశాన్ని కీలకంగా భావిస్తున్నారు. పార్టీ కమిటీల నియామకం కావచ్చు, పార్టీ కార్యకర్తల విషయంలో కావచ్చు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతానికి భిన్నంగా చాలా కీలకంగా వ్యవహరిస్తూ పార్టీని నిర్మాణాత్మకంగా పటిష్టం చేసుకునే కార్యక్రమంలో భాగంగా వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నట్టు రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.